ఆకలి రహిత సమాజ స్థాపన కోసం మలబార్ గోల్డ్ & డైమండ్స్ ఆహార ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. Ramesh hospitals deputy managing director doctor Rayapati Mamata అతిథిగా హాజరయ్యి లక్ష్మీపురం మెయిన్ రోడ్లోని మలబార్ షోరూం వద్ద నుండి ఆహార ప్యాకెట్ల వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఇందులో భాగంగా అతిథులతో పాటు మార్కెటింగ్ హెడ్ గోపి మాట్లాడారు. స్టోర్ హెడ్ కురునియాన్, పెద్ది రమణరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పోషకాహారం లభించగలిగేలా కార్యకలాపాలు నిర్వహిస్తూ ఆకలి లేని ప్రపంచం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. మద్దతు ఇస్తాను. సమిష్టిగా.
మలబార్ గోల్డ్ & డైమండ్స్ వాళ్ళు హంగర్ ఫ్రీ వరల్డ్ అనే దాని కింద ఎవ్రీ డే ఒక 300 ప్యాకెట్స్ ఆఫ్ ఫుడ్ మన గుంటూరు పరిసర ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూట్ చేయాలనే కార్యక్రమం తీసుకున్నారు. ఇలాంటి గ్రూప్ సిఎస్ఆర్ కింద ఆకలి నిర్మూలన అనేది తీసుకోవటం చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే పొట్ట నిండిన వాళ్ళు ఆకలి అనేది అర్థం చేసుకోవటం చాలా కష్టం. అలాంటిది ఈ గ్రూప్ వాళ్ళు ఆకలిని అర్థం చేసుకొని ఇలాంటి ప్రోగ్రామ్ తీసుకురావటం, దానిలో మేం పార్టిసిపేట్ చేయగలగటం అనేది కూడా నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పటికైనా ప్రపంచంలో ఒక రోజు వస్తుంది, ఎవ్వరూ తిండి లేకుండా పడుకోని రోజు. ఆ రోజు కోసం మనందరం డ్రీమ్ చేద్దాం అండ్ మనం పాకులాడినంత కలిగిన పాకులాడదాం. సో ఎవరు ఫుడ్ లేకుండా పడుకోని రోజు కోసం ఎదురు చూద్దామండి. Thank you.
Guntur branch ఈరోజు మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హంగర్ ఫ్రీ వరల్డ్ అనే యొక్క కాన్సెప్ట్తో ఆకలి రహిత సమాజం కోసం చైర్మన్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు గుంటూరులో 300 ప్యాకెట్స్ ప్రతిరోజు ఎక్కడైతే పేదవారికి ఆహారంతో కోసం అలమటిస్తూ ఉన్నారో వారి కోసం అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి డాక్టర్ మమతా గారు, అంటే మేనేజింగ్ డైరెక్టర్ రమేష్ హాస్పిటల్స్, అలానే పెద్ద రమణారావు గారు, మా యొక్క స్టోర్ హెడ్ నజీర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది 365 రోజులు ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. రానున్న రోజులు మరెక్కువగా కూడా చేయడానికి మలబార్ గ్రూప్ అనేది ముందుకు వస్తూ ఉంది.